Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. బుధవారం శివపార్వతుల తనయుడు గణేశుడికి అంకితం చేయబడింది. ఈ రోజున భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో గణేశుడిని పూజిస్తారు, ఉపవాసం ఉంటారు. హిందూ మతంలో ప్రతిరోజు ధరించే రంగుకు దాని సొంత ప్రాముఖ్యత ఉంది. బుధవారం ఆకుపచ్చ దుస్తులు ధరించడం శుభప్రదంగా పరిగణింపబడుతుంది. ఈ రోజున గణేశుడికి ఆకుపచ్చ వస్తువులను కూడా సమర్పిస్తారు. బుధవారం గణేశుడిని పూజించేవారు ఈ రోజున అతనికి ఏ ఆకుపచ్చ వస్తువులను సమర్పించాలో ఈ వీడియోలో తెలుసుకుందామా? లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బుధగ్రహం గణేశుడితో సంబంధం కలిగి ఉండటం వలన బుధవారం రోజున ఆకుపచ్చ రంగుకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఆకుపచ్చ రంగు జ్ఞానము, వ్యాపారము, పురోగతి, శ్రేయస్సును సూచిస్తుంది. బుధవారం నాడు ఆకుపచ్చ రంగు ధరించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, ఏకాగ్రత పెరుగుతుంది, బుధగ్రహము సానుకూలతను కాపాడుతుంది. బుధుడు ఆకుపచ్చ రంగు బుధ గ్రహాన్ని సూచిస్తుంది. ఇది తెలివితేటలు, వ్యాపారం, ఆర్థిక నిర్వహణలో ముడిపడి ఉంటుంది. బుధవారం ఆకుపచ్చ రంగు ధరించటం వల్ల బుధ దోషము నుంచి ఉపశమనం పొందొచ్చు. ఈ రంగులలో విజయం సాధించవచ్చు. గణేశుడు బుధవారం గణేశుడికి అంకితం చేయబడింది. అతను ఆకుపచ్చ రంగులో ఉండే దర్భగడ్డి అంటే ఇష్టం కనుక ఈ రోజున ఆకుపచ్చ రంగును ధరించటం గణేశుడు సంతోషపరుస్తుంది. మానసిక ప్రశాంతత. ఆకుపచ్చ రంగు మనసులో ఒత్తిడి, ఆందోళన తగ్గించటంలో సహాయపడుతుంది. ఇది సానుకూలత ఆలోచనను ప్రోత్సహిస్తుంది, సంబంధాలను మెరుగుపరుస్తుంది. బుధవారం ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించటం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది, ఆనందము, శాంతి, శ్రేయస్సు వస్తుంది. ఇక బుధవారం ఆకుపచ్చ రంగు వస్తువులను దానం చేయటం శుభప్రదముగా పరిగణింపబడుతుంది. బుధవారం ఆకుపచ్చ రంగు పూజా వస్తువులు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. బుధవారం గణేషుని పూజా సమయంలో ఆకుపచ్చ రంగు వస్తువులను సమర్పించడం వల్ల జ్ఞానము పెరుగుతుంది. కొంత ప్రయత్నాలలో విజయం సాధించవచ్చు, అడ్డంకులు తొలగిపోతాయి. బుధవారం నాడు గణేశునికి ఆకుపచ్చ వస్తువులను అంటే దర్భగడ్డి, జమ్మి ఆకులు వంటివి సమర్పిస్తే, బుధవారం నాడు ఈ వస్తువులను సమర్పించడం వలన గణేశుడు సంతోషిస్తాడు, కోరిన కోరికలు నెరవేరుస్తాడు. పెసలను గణపతికి సమర్పించి వాటిని దానం చేస్తే, బుధవారం పెసలు తింటే మంచిది. దర్భగడ్డి గణేశుడికి 21 దర్భకట్టలను సమర్పిస్తే ఈ నైవేద్య జ్ఞానము, విదక్షిణను పెంచుతుంది, సమస్యలను తొలగిస్తాయి. జమ్మి ఆకులు బుధవారం నాడు గణేశుడికి జమ్మి ఆకులు సమర్పిస్తే ఒత్తిడి, మానసిక బాధ నుంచి ఉపశమనము కలిగిస్తుంది. ఆకుపచ్చ రంగు దుస్తులు బుధవారం నాడు గణేశుని పూజ సమయంలో ఆకుపచ్చ రంగులు ధరిస్తే మంచిది. బుధవారం రోజు ఏమేమి దానం ఇయ్యాలో ఇప్పుడు తెలుసుకుందామా? బుధవారం నాడు పచ్చి పెసలు లేదా పచ్చని వస్త్రాలను దానం చేస్తే మంచిది. బుధవారం నాడు జామ లేదా ద్రాక్ష వంటి ఆకుపచ్చ పళ్ళను దానం చేస్తే మంచిది. బుధవారం నాడు విద్యకు సంబంధించిన వస్తువులను అంటే పుస్తకము, పెన్ను, పెన్సిల్ వంటి వాటిని పేదవారికి దానం చేస్తే మంచిది. బుధవారం నాడు ఆవుకు పచ్చిగడ్డిని ఆహారముగా ఇవ్వటం కూడా పుణ్యప్రదముగా పరిగణింపబడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మనకు తెలుసుకున్నాం కదా, ఆకుపచ్చ దుస్తులను ఎందుకు ధరించాలా, ఏమేం దానం ఇయ్యాలా, ఎటువంటి పుణ్యాలు కలుగుతాయని తెలుసుకున్నాం కదా.